హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ సరికొత్త ఆర్నమెంట్తో, అంటే నా ఛానల్లోనే కాదండి, నగల చరిత్రలోనే ఫస్ట్ టైం ఒక డిజైన్ క్రియేట్ చేయడం జరిగిందండి. సో ఆ డిజైన్ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నేను లాస్ట్ వీడియోలో చెప్పిన విధంగా palakasarulu కాసుల పేరు, palakasarulu కాసుల పేరు మీ అందరికీ చాలా ఇష్టమైన మన ఛానల్లో క్రియేట్ చేసిన ఒక అద్భుతమైన డిజైన్ అండి. దీనికి మీరు ఇచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, ఈ ఐటెం నాకు తెచ్చిపెట్టిన మన ఛానల్కి ఇచ్చిన మంచి నేమ్ కానివ్వండి, మంచి పేరు కానివ్వండి, మాటల్లో చెప్పలేనివి. సో ఆ డిజైను అంతేనా? ఆ డిజైన్కి ఇంకా అక్కడతోటి ఆ డిజైన్ అలా నడిపించడమేనా? ఇంత అద్భుతమైన హిస్టరీ క్రియేట్ చేసిన ఈ డిజైన్కి మనం ఏమన్నా ఎడిషన్గా ఏదన్నా చేయగలమా అనే ప్రయత్నంలో, అనే థాట్ ఎప్పటి నుంచో నడుస్తుందండి. దానికి మీ నుంచి కూడా చాలా రకాల ఫీడ్బ్యాక్స్ కూడా రావటం జరిగింది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ కాసుల పేరు, ఈ palakasarulu కాసుల పేరు అనే ఒక కొత్త క్రియేషన్ని palakasarulu బొట్టుమాలగా చేస్తే ఎలా ఉంటుంది అనే ఆ థాట్ నుంచి, ఒక ఆలోచన నుంచి ఒక డిజైన్ క్రియేట్ చేయడం జరిగిందండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ, మీకు తెలుసు palakasarulu పూర్తిగా చేత్తో చేసే ఒక ఆర్నమెంట్ అని. సో ఆ డిజైన్ చేసుకుని చాలా డిస్కషన్స్ తర్వాత, చాలా ఆలోచనల తర్వాత ఒక అద్భుతమైన అవుట్పుట్తో ఈ palakasarulu కాసుల పేరుని కాస్త మనం palakasarulu బొట్టుమాలగా ఒక డిజైన్ తీసుకొచ్చామండి. ఆ డిజైన్ మీకు ఈరోజు సవివరంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ డిజైన్ గురించి చెప్పాల్సి వస్తే ఈ డిజైన్ని కంపేర్ చేస్తూ నేను చెప్తానండి, మీరు ఈజీగా జడ్జ్ చేయగలుగుతారు. సో ఈ బెల్ట్ ఏదైతే ఉందో, మనం ఎప్పటి నుంచో చేస్తున్న ఈ మొజనైట్తో కూడిన ఈ పలకసర్లతో కూడిన ఈ పట్టీని యాజ్ it ఈజ్గా ఇక్కడ తీసుకున్నామండి. పలకసర్లని యాజ్ it ఈజ్గా తీసుకున్నాం. సెంటర్ పీస్ మాత్రం కొంచెం మార్చామండి. మార్చటం అంటే ఇందులో మొజనైట్ వాడేవాళ్ళం, అన్కట్స్ కూడా వాడాం, ఒక సైజు, ఒక పర్టికులర్ సైజు వాడేవాళ్ళం. బట్ ఈ పీస్ కొంచెం పెద్దదైతే బాగుంటుందేమో, ఒక డెవలప్మెంట్ క్రియేట్ అవుద్దేమో అన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక్క నెంబర్, ఈ స్టోన్ కన్నా ఒక నెంబర్ పెద్ద స్టోన్ మొజనైటే వాడటం జరిగిందండి. ఇవి కూడా మొజనైట్సే ఉన్నాయి ఇందులో.
ఆ మొజనైట్స్ కొంచెం హైలైట్ అయ్యేలాగా ఈ సెంటర్ పీస్ ఏదైతే ఉందో సేమ్ పీస్ అండి, కొంచెం స్టోన్, పెద్ద స్టోన్ పట్టేలాగా ఆ పీస్ను మార్చడం జరిగింది. ఒక చేంజ్. రెండోది మేజర్ చేంజ్, బొట్లు అండి. కాసుల ప్లేస్లో మనం ఈ ఆర్నమెంట్లో బొట్లు తీసుకురావడం జరిగింది. ఈ బొట్లు కూడా ఒక అంటే నేను చేసే అద్భుతమైన ఒక ఓల్డ్ డిజైన్ నుంచే తీసుకోవడం జరిగిందండి. ఈ బొట్లు మీకు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. రెండు రకాలు ఉంటాయి. ఈ బొట్లు కనపడుతున్నాయి, రౌండ్గా కనపడుతున్నాయి, కానీ ఇవి రెండు డిజైన్స్ అండి. వీల్స్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవి మాత్రం మనం క్యాడ్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీలో డిజైన్ చేసిన రౌండ్స్ అండి. వీల్స్, బొట్లు అంటాం మనం. ఆ బొట్లని కాసుల ప్లేస్లో రీప్లేస్ చేశాను. దాంతో ఈ ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్ క్రియేట్ అయిందండి. నాకైతే చేసిన ప్రయత్నానికి సక్సెస్ అయ్యానే అనుకుంటున్నాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నా ఫస్ట్ టైం అండి, నేను వీడియో కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. అఫ్కోర్స్ ఆర్నమెంటే ఫస్ట్ టైం క్రియేట్ చేసిన ఒక సరికొత్త డిజైన్. సో దీని గురించి పెద్దగా నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇప్పటివరకు ఏం లేదు. ఇది నా మైండ్లో నుంచి వచ్చిన ఒక థాట్, చేశాం అంతే. నాకైతే నచ్చింది. అఫ్కోర్స్ నేను చేశాను కాబట్టి నాకు నచ్చడంలో పెద్ద విచిత్రమేమీ లేదు. మీకెలా నచ్చింది? ఈ చేంజ్ చేయటం అవసరమేనా? ఈ చేంజ్ చేయటం ద్వారా ఈ palakasarulu కాసుల పేరు అనే డిజైన్ని నేను ఎన్హాన్స్ చేయగలిగానా? కొత్త క్రియేషన్ ఏదన్నా బ్యూటిఫుల్గా వచ్చిందా అని మీరు కామెంట్స్ రూపంలోనే తెలియజేయాలి. తెలియజేసే ప్రయత్నం తప్పకుండా చేయండి. మీ ఫీడ్బ్యాక్తోనే ఇలాంటి ఇంకొక చేంజ్ చేసే నాకు ఆ హోప్ దొరుకుతుందండి, ఆ బలం దొరుకుతుంది. సో బొట్టుమాల కాసుల పేరు. బొట్టుమాలలు చాలా క్రేజ్ ఉన్నాయండి. ఎంత క్రేజ్ అంటే అవి కొంచెం వెయిట్ ఎక్కువ తీసుకుంటాయి, బట్ విపరీతమైన ఆడవారికి ఇష్టం బొట్టుమాల ధరించడానికి. అప్పట్లో కాసుల పేరు అప్పట్లో ఏముందిలేండి, అప్పట్లో క్రియేట్ అయ్యి ఈ రోజు వరకు కూడా ట్రెండ్ క్రియేట్ చేస్తూ ట్రెండింగ్లో నడుస్తూ ఉన్న ఈ కాసుల పేరు అయితే ఎంత ఇష్టమో ఆడవారికి, లేటెస్ట్గా ఈ బొట్టుమాలలు కూడా అంత అభిమానాన్ని అంత ఆదరణని చూరగొన్నాయండి ఆడవారిలో. బొట్టుమాలలు చాలా ఇష్టపడ్డారు ఆడవారు. గత ఒక 4 సంవత్సరాల నుంచి, 4-5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా చేస్తున్నాం. ఎంత ఇష్టం అంటే ఆ బడ్జెట్ గోల్డ్లో ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు అట్లీస్ట్ బొట్టుమాలలు ఆ సిల్వర్ జ్యువెలరీలోనో 1 గ్రామ్ గోల్డ్లోనో కూడా తీసుకుని ధరించడానికి ఇష్టపడుతున్నారు. అంత అభిమానం, ఆదరణ ఉన్నాయండి ఈ బొట్టుమాలకి ఆడవారిలో. సో మనం ఈరోజు చక్కటి బడ్జెట్లో బొట్టుమాల వాడాం కదా అని ఏదో 100 గ్రాములు కాకుండా, ఇది ఎలా అయితే 150 గ్రాముల్లో చేసే ఒక ఆర్నమెంట్ని సాలిడ్ పలకసర్లను మార్చి మనం ఆ 70 to 85 గ్రామ్స్కి తీసుకురావటం ద్వారా సక్సెస్ అయ్యాము, ఎక్కువ మందికి అది రీచ్ అయ్యేలా చేయగలిగామో, అటువంటి ఒక ప్రయత్నంలోనే ఇది కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. అందరూ ఆ బొట్టుమాల ధరించడానికి ఇష్టపడే వారందరూ ఇది అందుకోవాలన్న ఉద్దేశంతో సేమ్ వెయిట్ అండి. ఇది 85 గ్రామ్స్, 80-85 గ్రామ్స్, 80 గ్రామ్స్లోనే చేయడం జరిగిందండి. బ్యాక్ చైన్ కూడా వస్తే మీకు ఇంకొక 5-6 గ్రాములు పెరుగుతుంది. ప్రస్తుతం నేనైతే డోరీ వాడాను. సో బొట్టుమాలలాగా ఈ కాసుల పేరు బొట్టుమాల. ఈ హారం మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే రెగ్యులర్ ఆర్నమెంట్స్ అనుకోండి, మీరు ఆల్రెడీ రోజు కామెంట్స్ చేస్తూనే ఉంటారు, నేను ఫీడ్బ్యాక్ నాకు వస్తూనే ఉంటుంది, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. బట్ ఇది ఓ సరికొత్త క్రియేషన్ అండి. ఇప్పటివరకు ఎక్కడ మీకు ఏ ఛానల్లోనూ, ఏ ఇంటర్నెట్లోనూ, ఏ షోరూంలో కూడాను, అఫ్కోర్స్ పలకసర్లు అంటేనే మీకు ఏ షోరూంలోనూ దొరకవు అవి బయట, మీకు తెలుసు. పలకసర్లతోటి బొట్టుమాల కాంబినేషను అది నా మైండ్లో నుంచి వచ్చిన థాట్ అండి. సో బయట మీకు ఉండే అవకాశం లేదు, సరికొత్త క్రియేషన్. సో అది మీకు ఎలా నచ్చింది, ఈ ప్రయత్నంలో నేను ఎంత పర్సంటేజ్ సక్సెస్ అయ్యానో కూడా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.